అక్కడ బ్రాహ్మణయ్య పొలం ఓడిగట్టిన తర్వాత అగో పొలం ఓడి కట్టుకొని ఆ తల్లి పార్వతమ్మ నేను గిన్ని రోజులు అవుతుంది వచ్చి నా భర్త ఏం తెరు చూస్తాడు, నా భర్త లోకాల శంకరుడు, ఇక నేను ఎండుకొండ పంచన్న గిర్లకి నన్ను కావన్నా అని అడవి తొవ్వలు పట్టుకొని నాకు బ్రాహ్మణయ్య అయితే ఫలం ఇచ్చిండు. ఇక ఈ మూడు తీర్ల వస్తువులను అటువంటి పేర్లు నా భర్త చెప్తే నాకు నా భర్త అటువంటి పిల్లగల్లో ఓడిగడతాడు. ఇక్కడ బ్రాహ్మణ ఇచ్చిన పిల్లలు కానొచ్చు, అక్కడ ఇంటి వెనక నా అమ్మగడిచ్చిన పిల్లలు కానొచ్చు, నా ఇల్లంతా పిల్లలే అయితే అనుకోని సంబరపడుకుంటా బయలుతంది పార్వతమ్మో.
ఓ డబ్బులు డబ్బులు తీసుకురా డబ్బులు.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా చిన్ని దోరో బంగుల కాడ, చిన్ని దోరో బంగుల కాడ సిడీలయ్యకురో, చిన్ని దోరో బంగుల కాడ, చిన్ని దోరో బంగుల కాడ, చిన్ని దోరో బంగుల కాడ సిడీలయ్యకురో, చిన్ని దోరో బంగుల కాడ. సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది మరలా చూస్తారు, సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది మరలా చూస్తారు, సీటిలేస్తే సందిల మంది. పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ నువ్వు రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి ఎండలు, రోజు కలిస్తే నాయి ఎండలు మళ్ళా చూస్తారు, రోజు కలిస్తే నాయి ఎండలు. మూల మలుపు తోవల కాడ, మూల మలుపు తోవల కాడ ముచ్చట పెట్టకురో, మూల మలుపు తోవల కాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా మళ్ళా చూస్తాడు, రోజు కలిస్తే నాయి అయ్యా. పార్వతమ్మ సంబరపడుకుంటే అడవి తొవ్వలు పట్టుకొని ఎప్పుడు వస్తున్నదో, అడవి తొవ్వలు పట్టుకొని సంబరపడుకుంటే రాను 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 అటువంటి తల్లికి కడుపుల కన్నం లేని తల్లి బాధపడుతున్నది, మీదే ఎండబడుతున్నది. ఈ అడవిలోని పార్వతీ పార్వతి ఇక పార్వతి వత్తదవ్వా ఓ దేవుడా, మీద ఎండ కొట్టబట్టే నారాయణ, కింద ధరణి అలవట్టే అవ్వారా, కడుపుల కన్నావు లేదు పార్వతికి, ఇక కంటికి నిర్దాలు లేవు ఓ దేవుడా, అడివంత తిరగబట్టే పార్వతి, ఓరి ఎంత తిరిగిన గాని నారాయణ ఎండికొండ తవ్వలు దొరుకుతలేవు. అయ్యో ఎండికొండ తవ్వలు దొరకపాయనా, దక్షిణం కూడా రావత్తరం ఉన్నది. ఓరి దక్షిణం కూడా తిరిగి తిరిగి వశకాంతులై దక్షిణం వత్తంది, మళ్ళా అడిగి వస్తున్నది. దక్షిణం తవ్వ పోతుంది, తిరిగి తిరిగి ఆడికి వత్తంది, ఉత్తరం పోతుంది, మళ్ళా అదే తొవ్వ కత్తున్నది. ఈ ఆ పరమటి రాజ్యం రావత్తరం ఉన్నది. పనవటి వస్తుంది, పనవటి తిరిగినా మళ్ళా అదే తొవ్వ కత్తంది, పనవటి తిరిగి ఆ తొవ్వ కచ్చి మళ్ళా తూర్పుకు పోతుంది, ఆడికి వస్తున్నది. పనవటికి దక్షిణం ఉత్తరము తూర్పు నాలుగు పక్కలు తిరుగుతుంది, అదే తొవ్వ కాడికి వస్తుంది పార్వతమ్మ. ఇక ఎంత తిరిగిన గాని ఓ దేవుడు ఎండికొండ తవ్వలు దొరకపాయనా. ఇక కట్టోల పార్వతి పార్వతి గుట్టోల నేల కొరిగే అవ్వలారా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, అయ్యో ఓ నాద శంకరుడా శంకరుడా, నీ భార్య పార్వతమ్మ నీ కాది కత్తలేనా నాదా, నాకు ఎండుకొండ తవ్వలు నాకు దొరుకుతలేవయ్యా. ఈ ఎంత తిరిగినా కానీ నాకు ఎండుకొండ తవ్వలు దొరుకుతలేవు. పనవటికి తిరిగిన తూర్పు తిరిగిన దక్షిణం తిరిగిన ఆడికి అత్తన్న, ఉత్తరం తిరిగిన మళ్ళా ఆ తొవ్వకే అత్తున్నా, నాకు మాత్రం ఎండుకొండ తవ్వలు దొరుకుతలేవు నాదా. నాకు ఎండుకొండ తవ్వలు దొరుకుతనే మంచి మాట, లేకపోతే ఇది అడవిలా నా ప్రాణం తీసుకుంటానయ్యా. భర్తనాది వేసుకుంటాడు అడవిలోన పార్వతమ్మ కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నది. మనమంతా బండ ఎత్తుకొని అటువంటి ముందడ పెట్టుకొని ఆ బండకు తల గుద్దుకుంటుంది పార్వతి. తల గుద్దుకుంటాంది, శిల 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 రక్తాలు జిల్లాడుతుంటటువంటి ఆడవిల్ల పార్వతమ్మ కంటి నీరు ఎండుకొండ కైలాసపతి కళ్ళ చూసిండు.
కన్న తల్లి పార్వతమ్మ ఏనాడు ఆరు గడియ ఏనాడు కలిసి ఆరు నెలల గర్భవతి ఏనాడు ఆరు నెలలు గడిచిన తర్వాత లోకాల శంకరుడు కళ్ళ చూసిన పిరికడి యాపాకు తీసుకోవడం బండారి ఏనాడు అడవి లోపల కొట్టంగానే అడవిలోకి వెళ్ళి ఎండుకొండకు అగో తొవ్వలు ఉడుతున్నాయో.
అప్పటి వరకు సరిగ్గా రాను రాను అడివంత తిరగంగా తిరగంగా ఆరు నెలల గర్భవతి అయింది అడవిల్లే. ఈ గుడి కాడ బ్రాహ్మణయ్య పలమోడి కట్టింది కాబట్టి నడుచుకుంటూ ఏడుచుకుంటూ వత్తంటే రోజులు గడుస్తూ ఉంటే ఆగో కాలు చేతులు సన్నమైన కంటి బొక్కలు వేలినాయి. ఆగో అటువంటి మెడలో ప్రమాంగళ్యం బారెడు దాగి దుబురు దుబురు ఎంటుకలు దువ్వరాదు ముడువరాదు సిగురు జబ్బల సిగ ముడిచినట్టుగా ఆ తల్లి పార్వతమ్మకు అప్పటి వరకు ఆరు నెలల గర్భిణి పెరిగింది. ఆరు నెలల గర్భిణి అవుడుతోటే ఆరు నెలల వడంగన గప్పుడు ఎండుకొండ లోకాల శంకరుడు ఏనాడు ఎండుకొండ ఎండుకొండకు తవ్వెప్పుడు పుట్టించిండో ఆ తవ్వ పట్టుకోని పార్వతమ్మ ఆగో ఎండుకొండ కత్తున్నది ఆ పార్వతమ్మ. అలల్లలల్లలల్ల అలలలల్లలల్ల హరి కృష్ణ వాసుదేవ అలలలల్లలల్ల అలల్లలల్లలల్ల అలలలల్లలల్ల హరి కృష్ణ వాసుదేవ అలలలల్లలల్ల. ఎల్లింది పార్వతి ఎల్లింది పార్వతి ఆ ఎండి కొండకైనా ఎల్లింది పార్వతి.
ఎల్లింది పార్వతి ఎల్లింది పార్వతి ఎండి కొండకైనా ఎల్లింది పార్వతి
అలలలలలలలల ఎల్లింది పార్వతి ఎల్లింది పార్వతి ఆ ఏక తుక్కవాలే ఎల్లింది పార్వతి.
ఎల్లింది పార్వతి ఎల్లింది పార్వతి ఆ ఏక దుఃఖవాలే ఎల్లింది పార్వతి
బయలెల్ల పార్వతి బయలెల్ల పార్వతి బైరియ బిడ్డవాలే బయలెల్ల పార్వతి.
బయలెల్ల పార్వతి బయలెల్ల పార్వతి బయలుయ పిట్టవాలే బయలెల్ల పార్వతి
ఓరి ఎండి కొండాకురా వత్తన ఉన్నది,
ఎండి కొండకు రావత్తన ఉన్నది
ఇక ఎండి కొండాకురా వత్తన ఉన్నది.
ఎండి కొండకు రావత్తన ఉన్నది
ఈ అచ్చే రాకాట ఎవరు చూసేనా
ఎవరు చూసేనా
ఎందుకొండ బయటకొండ ఏరేవాడు లోకాల శంకర తల్లి పార్వతమ్మ ఏనాడు పంచాగిన తొవ్వలు పట్టుకొని వస్తా అంటే ఏమి రోజు తమ్ముడారా నా తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా
నా తమ్ముడా బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
తమ్ముడా బ్రహ్మదేవా బ్రహ్మదేవా
నా తమ్ముడా విష్ణుదేవా విష్ణుదేవా,
తమ్ముడా విష్ణుదేవా విష్ణుదేవా
ఈ గట్లయితే ఆడిరా నా తమ్ముడా,
తమ్ముడా
ఈ ఆడిదేవాళ్ళు ఉండరురా నా తమ్ముడా,
తమ్ముడా
అది మీద సన్నగా ఉన్నదిరా నా తమ్ముడా,
ఉన్నది రానా తమ్ముడా
అది కింద సన్నగా ఉన్నదిరా నా తమ్ముడా,
ఉన్నది రానా తమ్ముడా
తమ్ముడా బ్రహ్మదేవా కింద సన్నగా ఉన్నది మీద సన్నగా ఉన్నది నడమ దొడ్డున్నది కప్ప మిగిలిన పాములు ఎక్కువ గట్ల ఆడి ఆడి ఎవరు ఉండరు రా నా తమ్ముడు.
గాడి ఎవరున్నారు రానా తమ్ముడు.
అన్న నీ కళ్ళకు పొరలు వచ్చినాయి,
ఓ
ఆ నీ కళ్ళు కనబడుతుంది ఎవరు ఎవరు బాగే
కళ్ళకు పొరలు పొరలు ఇట్లా పెరిగినా పొరలు ఈ పొరలు తీయాలి, చేతవారు పోవాలి. ఈ శతవార్లు శతవార్లు పోవాలి, నీ పొరలు తీయాలి.
పచ్చగా లోకం అంత పచ్చ ఎందుకురా?
ఇగో పచ్చగాయలోనికి లోకం అంతా పచ్చగా కనబడతాడట.
ఆ
మళ్ళీ ఎవరు అనుకుంటానవే?
ఎవరు తమ్ముడా?
అయ్యో మన వదిన పార్వతి కాదే.
ఏంది వదిన పార్వత? మూడు గడియలు తీసుకొత్తరా మీ వదిన వేయింది. ముప్పై గడియల సెలవు పెడితే నాదా మూడు గడియలు తీసుకొత్తరా పట్టు పంజం కట్టుకొని దేవా దేవత చూడం కదా పట్టు పంజం కట్టుకొని బయలుపోయింది.
అయ్యో అన్నా ఇద్దరాలు మొదలు కొట్టుకున్న వాళ్ళు లేరా, తిట్టుకున్న వాళ్ళు లేరా, కూడున్న వాళ్ళు లేరా, మాట్లాడుకున్న వాళ్ళు లేరా?
ఓ
పొద్దున కొట్లాడుకోవాలని తెలవాలి అని కూడా ఉండాలి. ఏదో పోతే పోయొచ్చింది, ఏమైతుందా? ఓ మాలే ఎగిరే పొడవాడుతుంది, కొంచెం పొడవాడుతుంది. అట్లా పోయిన వాళ్ళు లేరా? ఒక్కొక్క ఆరు నెలలు ఆడాది పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు,
బరబరి నువ్వు అన్నది మస్తు మస్తు ఉన్నది.
ఐదారు ఏళ్ళు పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏదో బాగా ఎగిరే పొడవాడుతుంది, ఏమెత్తపోయింది అది?
అయితే మీరు
తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవ, మొన్న నీ పెళ్ళని కొడితే తమ్ముడా అద్దంటే ఆలుమోళ్ళు అద్దం నీడంటే నా పెళ్ళం నా ఇష్టం అంటివి, నా పెళ్ళం నా ఇష్టం రా తమ్ముడా.
ఇవా నువ్వు మాకు బుద్ధి చెప్పడు, నీ మేం చెప్తా నీకు బుద్ధి.
నీ పిల్లని కొడతా అంటే వద్దురా తమ్ముడు అంటే అన్నా ఆలుమోళ్ళు అద్దం నీడ నా పిల్లం నా ఇష్టం అని నీ పిల్లని కొడతా అంటే వద్దురా అని అంటే నువ్వు నా మాట అనలేదా? కట్టె కొట్టే కాడికి రావద్దన్నా, పిల్లలు కొట్టుకునే కాడికి రావద్దా నువ్వు నాకు చెప్పలేదా? నా మీ వదినే పార్వతమ్మంటున్నావు, నా భార్య కాదు అది మీద సన్నాగా ఉన్నది, కింద సన్నాగా ఉన్నది, కప్పరి మింగిన పాము లెక్క ఉన్నది. నా భార్యగా లోక శంకరుడు అంటున్నాడు. అప్పుడు తల్లి పార్వతమ్మ భర్త మాట
అది నా భార్య గారు తమ్ములారని ఎప్పుడు మాట పలుకుతున్నాడో అప్పుడు ఆ తల్లి పార్వతమ్మ ఆగోయేనాడు పొలమోడి కట్టుకొని అటువంటి ఎండుకొండ ముందడికి వచ్చి నా భర్త గిట్ల అంటాడు, ఇది ఏమో చిత్రం, ఇది ఏం కలిమాయ, అయ్యో నాదా నువ్వేనాను నాదా గీ మాట నువ్వు మన వరకు నా పంచబాణాలు వెళ్ళిపోతానై నాదా ప్రాణేశ్వర లోకాల శంకర నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నీ భార్య పార్వతిని ఓ నాదా, నీ భార్య పార్వతిని ఓ నాదా, నా భార్య కాదన్నమాట ఓ నాదా, నాదా నీ నోటికి ఎట్లా వచ్చే ఓ నాదా, తీరా నీకు దండమ్ము పెడతా ఓ నాదా, అయ్యో నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాదా.
అరణ మాదేవో ఏలకు మహారాజా ఎర్రని గుడ్ల ఎత్తని కోపం, తెల్లని గుడ్ల మెత్తని కోపం, బియ్యము లాంటి పళ్ళను కూడా పిండి వాడ కొరికినాడు, దండారెక్కలు అందుకున్నాడు. ఓరి గిర్రా గిర్రా రా గిర్రా దింపేనా ఉన్నాడు.
నువ్వు లంగా ఉన్నవే, దొంగ ఉన్నవు, వాడు కాముండవే, బద్మాషి ఉండవు, ఆరెండు కూర్చువా, పక్కన కొంగేతివా, ఏడిత కళ్ళుకో గౌన్లో కూర్చువా,
లంగా ఉన్నవే, దొంగ ఉన్నవే, వాడికా ఉండవే, బద్మాసి ఉండవే, ఆరు ఉన్నవా, పక్కన పంగెత్తువా, ఏడింత కళ్ళుకో
శివ శివ.
ఉడకల బెల్లానికే కోమట్ల కూర్చువా, మున్ను వాళ్ళకు కొల్లల కూర్చువా, పాపకారి ముండ పట్టుకారి ముండ నాదా నీ చేసుకున్న భార్య నాదా నాగరికచ్చి దండం పెడుతున్నవే పార్వతమ్మ.
ఉడకల బెల్లానికే కోవట్ల గుడివా, వాళ్ళకు గొల్లల గుడివా.
ముప్పై గడియలు చెప్తే మూడు గడియల పట్టుకొస్తారని పంచ పేర్నాలు పెట్టి పట్టు పంజం కట్టుకొని బయలుపోయినవు. నీ కాళ్ళు ఎక్కడ సన్నబడ్డాయి కంటే మొక్కలు తేలుతున్నాయి, ఏకుల గుళ్ళలో పొట్టు ఏర్పడుతున్నది. ఎవరు కూడుకో రంగుల గర్భం చేసుకున్నావో దాని సంగతి నాకు తోని చెప్పవే ఓ బా పార్వతమ్మ. చెప్పరు లోకమా?
నా భర్త పెల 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 దెబ్బలు కొడదంటనే అమ్మా.
కాళ్ళెక్కలు సన్నమైన కంటె బొక్కలు తేలి,
ఆ తల్లి పార్వతమ్మ మిల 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 ముఖము చూడవచ్చనా. ఓ అమ్మా, ఓ నాద ప్రాణేశ్వర, నాకు ఏ తప్పు తెలియదు నాదో, నాకు ఏ నేరం తెలియదు. నువ్వు రంగుల గర్భం వేసుకొని వచ్చినవు, ఎవరిని కూడి గర్భిణి వేసుకొని వచ్చినవా నీ పెల పెల దెబ్బలు కొడదన్నావు నాదా.
కాళ్ళెక్కలు సన్నమైన కంటె బొక్కలు తేలి.
నన్ను కొట్టకు, నన్ను తిట్టకు, నా ప్రాణం తీయకే నాదా. నాకు ఏ తప్పు తెలియదు నాదో. ఓ నాదా, నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ నాదో, ఏ తప్పు తెలియదయ్యా ఓ నాదా. నేను లంగనగా లేదు నాదా ఓ నాదో, లంగ సోపతూరు అంటలేదే ఓ నాదా. నేను దొంగనిగా లేదు నాదా ఓ నాదా, దొంగ సోపతూరు అంటలేదే ఓ నాదా. నేను పండు పంజాలు కట్టి ఓ నాదా, బయలల్లి పోయినా ఓ నాదా,
బయలెళ్ళిపోయినారే ఓనాదా,
తప్పులు మన్నించునాదా ఓ నాదా.
తప్పులు మన్నించునాదా ఓనాదో,
పురుగు పుట్టని పువ్వులాగే ఓ నాదా,
పురుగునే పువ్వులాగే ఓనాదా,
నేను సిడలేని పత్రికి ఓ నాదా,
పీడలేని పతిరికే ఓనాదో,
కప్ప పుట్టని నీళ్ళకయ్యా ఓ నాదా.
మరి కవముటని నీళ్ళకయ్యా ఓనాదా,
మూడు తీర్ల వస్తువులు తెత్తనని నీతోటి బంటు పంజం కట్టి బయలెళ్ళిపోయినందుకు గిన్ని రోజులు అవుతుందా?
అరే
మూడు గడియలత్తనన్నావు, ముప్పై గంటలైనా రాలేదని కొడతన్నావు నాదా.
కాళ్ళెక్కడ సన్నమైన కంచె బొక్కలు లేనే బట్టంత పసుపు ఏర్పడుతున్నాయి, బాలంత రూపు ఏర్పడుతున్నది.
నాకు మూడు తీర్ల వస్తువులే ఓ నాదా, అవి నాకు దొరకలేదు ఓ నాదా.
అవి నాకు దొరకలేదే ఓ నాదా.
మూడు తీర్ల వస్తువుల జాడల్ల తిరిగిన నాదో, ఎంత తిరిగినా నాకు దొరకలేదు.
చెంపల గంధం
ఈ కాలు ఎదురు సన్నమైన ఈ కంటి మొక్కలు వేరునయి,
బట్టంత పసుపు ఏర్పడుతున్నది.
మరి బట్టంత పసుపైంది, బేలంత రూపైంది, ఏకుల గుళ్ళంత గర్భిణెందుకై నన్నవు నాదా.
అవునమ్మా,
ఆనాడు నీతోటి మూడు గడియల్ల తప్పకుండా నేను మూడు తీర్ల వస్తువులు తీసుకొస్తానని బంటు పంజాలు కట్టి బయలెళ్ళి పంచన్నగిరులల్లకెళ్ళి బయలెళ్ళి పోవంగా తడిపెడి తడిపెడి స్నానం చేసి అవి అటువంటి పదివేల పట్టు చీర కట్టుకొని ఐదు ఐదు వేల అద్దాల జాకెట్ వేసుకొని కొప్పుల్లా అటువంటి చెంపలకు గంధం పెట్టుకొని నొచ్చి బొట్టు పెట్టుకొని బిందె నెత్తులెత్తుకొని పువ్వుల గురించి సంక అటువంటి గంప సంకలు పెట్టుకొని బయలుపోయినా నేను ఎర్రడి ఎండల్ల నాదా ఓనాదు,
ఎర్రని ఎండల్లనైనా ఓనాదో,
మేము ఎండల్లా పోతాంటే ఓనాదా,
ఎండల్లో పోతంటే ఓనాదా.
ఎడలేని ఎండలు బట్టి ఎండలకు చెమట పుట్టి కొప్పుల్లల్లా కొప్పుల్లల్లా చెమట చెంపల మీది కచ్చి చెంపల మీది చెమట బొచ్చ మీద పడి బొచ్చ మీది చెమట బట్ట మీద పడి బట్టంత పసుకైంది నాదా. అట్లా కాకుండా మరి గర్భిణి ఎందుకు అటువంటి పెద్దగా అయిందంటే నాదో, పొద్దున్న మద్దుల్ల నీళ్లు ఆకుమురుడు నీళ్లు తాగినా, ఆకలైనప్పుడు వట్టాకు తిన్న, దూపలైనప్పుడు పచ్చాకు తిన్నా, నెల్లు కూర నెపం వేసి పొద్దు కూర భోజనం వేసి పొద్దుల్ల మద్దుల్ల ఆకుమురుడు నీళ్లు తాగితే నాకు నీరు శోభ వచ్చినాదే ఓ నాదో,
గర్భిణి
నీరు శోభ వచ్చినదే ఓనాదో,
నాకు నీరు శోభ వచ్చినాదే ఓ నాదా,
నాకు నీరు శోభ వచ్చినదే ఓనాదా.
నాకు ఏ తప్పు తెలియదయ్యా ఓ నాదా.
ఏ తప్పులు ఓనాదో.
ఆ ఒక్కన తల్లి పార్వతమ్మ ఏమన్నది? నాదా ఊపే చేతుల కుర్లు ఏలే నాదా, రాయి రప్పలు నడతాడు నాదా, రాయి రప్పలు నడతాడు నాదా, నడిచే చేతులు నాదా, కాలెక్కలు సన్నమైనవి.
రాయి రప్పలు నడతా అంటే ఓ నాదా, రాయి రప్పలు నడతా అంటే కాదు, రాళ్ళల్ల రప్పలు నడుచుకుంటా పోతా అంటే అటువంటి బొట్టమ నేళ్లకు రాళ్ళు రప్పలు అని కాళ్ళు సన్నమైనాయి. నాదా దూన పడివిలకెళ్ళి ఊపే అటువంటి చేతులు ఊపుకుంటా పోతా అంటే ఆ ఊపేటి చేతులల్ల నాదో నాదా, ఆ ఊపేడు చేతులకు ఉర్లు తేలి చేతులు సన్నమైనాయి, రాళ్ళు కలిగిన కాళ్ళు కాళ్ళు సన్నమైనాయి. వద్దుల్ల మద్దుల్ల ఆకు మురుడు నీళ్లు తాగుతా నీరు సోక వచ్చి పొట్ట పెద్ద కావచ్చు. చెంపల గంధం పెట్టుకొని పోతే చెమటకు చెంప వీధి చెమట బట్ట మీద పడి బట్టంత పసుపైనట్టున్నది. గాని నాకు ఏ తప్పు తెలియదు, నాకు ఏ నేరం తెలియదు, నేను లంగను కాలే దొంగను కాలే నాదా. తీయటీత గల్లుకు గౌలోళ్ళ గుడిలే కుడికల బెల్లాని కోట్ల గూడలే కొత్త చెప్పులకు మాది గొల్ల గూడలే జున్ను వాళ్ళ గొల్లొల్ల గూడలే పోకరేగకు శాలోళ్ళ గూడలే. నాకు మాత్రం ఏ తప్పు తెలియదు. నీ కాళ్ళ కాడ నా తల మోపుతన్నా. ఈ దేవా సభ లోపల ముప్పై మూడు సురా కోట్ల దేవాన దేవతలు, అరవై కోట్ల అయ్యలు వంగలింగాలు ఆచార మంత్రులు, డెబ్బై కోట్ల దేవాన దేవతలు. ఆగో దేవాన దేవతల్లా శంకరుడు అంత దాతలేడు, పార్వతి అంత మాతలేదు. శంకరుడు భార్య పార్వతి లంగ పని చేసిందాట, దొంగ పని చేసిందాట అని దేవాన దేవతలకు వెళ్తానాదా నా ఇజ్జత పోతుంది, నా ప్రాణం తీయగన నన్ను బతకనీయకు, నువ్వు నన్ను గన్ని మాటలు అనకు. అన్ని మాటలు అనేదానికంటే అన్ని దెబ్బలు కొట్టేదానికంటే నీ ప్రాణాల కాడ నాదా ఓ నాదా, నీ ప్రాణాల కాడ నాదా ఓ నాదా, అయ్యో నా తల మోపుతున్నా ఓ నాదా, నా ప్రాణం వల్ల తీయనాదా ఓ నాదా, నా జీవన వల్ల తీయనాదా ఓ నాదా.
అన్న తల్లి పార్వతమ్మ భర్త దగ్గరికి వచ్చి భర్త ప్రాణాలు పట్టుకోగానే విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు కళ్ళ చూసిన అన్న వాళ్ళు దేవాల దేవతలు అన్న మనకు లంగ పేరు అత్త దొంగ పేరు అత్త వారి సత్యమంత్రాలు ఉన్నది వారిని వెళ్ళిపోమంటాండ్రు. తమ్ముని మోకాలను కళ్ళ చూసిండు.
ఓ అన్న ఓ అన్న శంకరన్న, పార్వతి తప్పు చేస్తే ప్రపంచం ఆగదే, బర్రన మండిపోతుంది ప్రపంచం.
ఓ
పార్వతి తప్పు చేయలే.
దాన్ని ఏలుకోవాలంటే తమ్ముడా దాని సత్యం నేను చూడాలంటే మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి బండిలో కట్లు కొట్టుకొని కరకలమ్మ బండ బయటికి వెళ్ళిపోయి ఎర్రంగా బండను కాల్చి బండ మీద పార్వతమ్మ తీసుకుపోవాలి.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు బండ్ల ఉత్తి కట్టె మధ్య కట్టె.